పేరెన్నికగలంలో హరిజనోద్ధరణ అయితేనేమి, వెనుకబాడినటువంటి వారిని అందరినీ సమానంగా చూడాలి. తర్వాత ఒకే ప్రాణం, ఒకే మాట, ఒకే జీవితం, అలా అన్ని విషయాలను ప్రపంచ మీరు సత్యము, అహింస, ప్రేమ, దయ, జాలి.
నాయకులు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, యువకులకు, అదే రకంగా నందికొట్కూరు పట్టణ వాసులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు గారి జయంతిని ఘనంగా నిర్వహించడము మనం అందరం కూడా చూస్తున్నాము. పొట్టి శ్రీరాములు గారి జీవితం ఎంతో మంది యువకులు
మన దేశ ప్రజల కోసము, మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఇంత కష్టపడ్డారంటే మనము ప్రతి సంవత్సరం ఆయన జయంతిని ఇలాంటి సందర్భంగా జరుపుకోవాలి. మరి ముఖ్యంగా ఆర్యవైశ్య మిత్రులందరికీ కూడాను ఈరోజు నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను, అభినందనలు తెలుపుతున్నాను. మీ కష్టాలన్నీ మాకు తెలుసు. మీ కష్టాలు ఇంకా ఫ్యూచర్లో కూడా ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా మేము తెలుసుకొని మీతో డిస్కస్ చేసి ఏ ఏ కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలన్నిటికీ ఈజీగా పరిష్కారం మార్గము చూపుతామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెబుతూ ముగిస్తున్నాను.
జన్మిస్తుంటారు, మరణిస్తుంటారు. కానీ కొంతమంది వ్యక్తులు మాత్రమే చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతారు. ఈ యొక్క
నాయకులు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, యువకులకు, అదే రకంగా నందికొట్కూరు పట్టణ వాసులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు గారి జయంతిని ఘనంగా నిర్వహించడము మనం అందరం కూడా చూస్తున్నాము. పొట్టి శ్రీరాములు గారి జీవితం ఎంతో మంది యువకుల సమరయోధ పోరాటం చేసినాడు. అదే రకంగా తెలుగు రాష్ట్రం ఏర్పాటు కోసం, ఆంధ్ర స్టేట్ ఏర్పడడం కోసం ఆయన చేసినటువంటి పోరాటం ఏందనేది అన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకొని ఆయన జీవితాన్ని చూసి ఎంతో మంది ఒక ఆదర్శంగా బతకాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ఆర్యవైశ్య సంఘం వాళ్ళందరూ కూడా మీరు చేస్తున్న కార్యక్రమాలు కానీ, మీరు చేస్తున్న ఎన్నో గొప్ప కార్యక్రమాలు కానీ మున్ముందర కూడా కంటిన్యూ చేయాలని చెప్పి మీ యొక్క సపోర్టు సహకారం మాకు కూడా ఉండాలని చెప్పి, అవి ఉండేంత వరకు మేము కూడా మీరు ఇందాకనే ఎన్నో మంచి కార్యక్రమాలు చెప్పినారు, ఆ కార్యక్రమాలు చేసేదానికి ఎప్పుడు కూడా వెనక్కి పోమన్నా. మాకు కావాల్సిందాక మీ సలహాలు కావాలా, సూచనలు కావాలా, అదే రకంగా మీ యొక్క కోఆపరేషన్ కూడా కావాలని చెప్పి వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళకి అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. కొంచెం నాకు వేరే కార్యక్రమాలు
జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు.
ఉన్నాయనా?
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.